రైతులందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని ఒక పక్కనేమో బాబు గారు చెప్తున్నారు, పవన్ గారు చెప్తున్నారు. తీరా చూస్తే మళ్ళీ అదే పత్రికల్లో మొన్న వరి రైతు ఇబ్బంది, నిన్న అరటి రైతు ఇబ్బంది, మొన్నేమో మొక్కజొన్న రైతు ఇబ్బంది ఇట్లాంటి రాసుకొచ్చారు. ఇప్పుడు అరటి రైతు ఇబ్బందిని సాక్షి రాసుకొచ్చింది. ఏదైతే నాణ్యమైన అరటి పంటకు పేరుగాంచి గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేసిన అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లాల రైతులు నేడు దీనావస్థను ఎదుర్కొంటున్నారు. ఈ రెండు జిల్లాల్లో 60,000 ఎకరాల అరటి సాగవుతుంది. అయితే పెట్టుబడులు కూడా దక్కని కనిష్ట స్థాయికి మార్కెట్లో ధరలు పడిపోవడంతో రైతుల ఆశలు నీరుగారే. గెలలు కొనేందుకు వ్యాపారులు రావడం లేదు. కూలీ ఖర్చులు కూడా దక్కే పరిస్థితి లేకపోవడంతో పంటను పొలం మీద వదిలేశారు. మరికొందరు పశువులకు మేతగా వేస్తున్నారు. లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పంటకు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలయ్యామని వాపోతున్నారు. కోట్లో నష్టపోతున్న చంద్రబాబు ప్రభుత్వం స్పందించడం లేదని మండిపడుతున్నారు. ఇందులో కనీస మద్దతు ధర కావాలంటున్నారు. అరటిని విదేశాలకు ఎగుమతి చేస్తుండేటటువంటి 40,000 ఎకరాల అరటి సాగు అవుతుందట అనంతపురం జిల్లాలో. ఏదైతే అరటిని విదేశాలకు ఎగుమతి చేస్తుంటారో ఈ క్రాప్ ప్రకారం 32 మండలాలను 13,000 మంది రైతులు.